మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో నూతన హంగులతో రీమోడల్ చేసిన మినీ కాన్ఫరెన్స్ హాల్ను ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ కాన్ఫరెన్స్ హాల్ ఎంతో సుందరంగా ఉందన్నారు. అయితే ప్రజాప్రతినిధులందరూ వారి డివిజన్లను కాన్ఫరెన్స్ హాల్ ఉన్నంత సుందరంగా తయారు చేయాలన్నారు. వచ్చే వర్షాకాలం నాటికి ప్రజలు రోడ్లు, డ్రైన్ల సమస్యల గురించి మన వద్దకు రాకుండా చూసుకోవాలన్నారు. మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ గతంలో కౌన్సిల్ హాల్ ఇప్పుడు నూతన హంగులతో కాన్ఫరెన్స్ హాల్గా తీర్చిదిద్దడం జరిగిందన్నారు. మున్సిపల్ కార్పొరేషన్లో ఏడు పంచాయతీలు విలీనం కావడంతో కార్పొరేషన్లో జనాభా పెరగడం, అధికారులు, సిబ్బంది పెరగడం జరిగిందన్నారు. కార్పొరేషన్లో ఉన్న ఏడు సెక్షన్ల అధికారులు, సిబ్బంది, అంతేకాకుండా సచివాలయాలకు సంబంధించిన సిబ్బందితో ఎప్పటికప్పుడే రివ్యూలు నిర్వహించుకోవడానికి ఈ మినీ కాన్ఫరెన్స్ హాల్ ఉపయోగించడం జరుగుతుందని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఈ సందర్భంగా కౌన్సిల్ హాల్ ఎంతో సుందరంగా తీర్చిదిద్దిన కాంట్రాక్టర్ మాలిక్, అతని కుమారుడు అమీర్లను నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు బొకే ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఏ భానుప్రతాప్, అదనపు commissioner G Chandraiah, M E Surendrababu, deputy మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవానీ శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, జాలా సుమతి బాలాజీ, కార్పొరేటర్లు వంకదారు ప్రవీణ్, జిన్నూరు కనక నరసింహారావు, దేవరకొండ శ్రీనివాసరావు, కల్వకొల్లు సాంబా, అర్జీ సత్యవతి నాగేశ్వరరావు, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్, బత్తిన విజయ్ కుమార్, సబ్బన శ్రీనివాసరావు, జనపరెడ్డి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మీ అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధ్యర్థం తత్తద్దేవతా పూజాం కరిష్యే. ఓం సుముఖాయ నమః, ఓం వికటాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కంద పూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, కుమార నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, శ్రీ నమః, స్వాహాయ నమః, స్వధాయ నమః, సుధాయ నమః, దుర్గాయ నమః, హిరణ్మయే నమః.
చుట్టూ వెళ్ళకూడదన్నా. గుండా గుండా పెట్టేసింది.
ధ్యాన వాహనాది పూజాం సమర్పయామి. ఆవాహితేభ్యః సర్వేభ్యో దేవతాభ్యో నమః. ధ్యానావాహనాది షోడశోపచారం గరుడధ్వజ నీరాజన నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్ర రమణ గోవింద గోవింద. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాము శ్రీ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సకల శ్రేయోభివృద్ధిరస్తు సమస్త సన్మంగళాని భవంతు. ఆయన చెప్పినట్టుగా ఉన్నత పదవి ప్రాప్తిరస్తు, ఆరో ఆరోగ్యత.
వంశాలక్ష్మి ఉంది. చూడగారు, కమిషనర్ గారిని చూసావా? చిరంజీవి లాగా ఉన్నాడు.
నాకు కన్ను బాగాలేదు సార్.
అదే అమ్మవారికి శాలరీ ఇచ్చినాక ఏం చెప్తానే ఉంటాడు కమిషనర్ గారు. సార్ ఇచ్చేయండి సార్ డీ గారు.
కొట్టునా.
నాయకత్వం.
అక్కడ ఆ డిప్యూటీ మేయర్ గారు చేశారా?
మేడం ఇటు చూడండి.
ఏసీ గారు మీ సీట్ సత్యవతి.
దీనికా
ఓకే, ఇది మన పాత సంవత్సరాలు బ్రిడ్జ్ గారు ఉన్న టైంలో అంతా చేసింది ఈ ఫ్లైట్ ఫ్లోర్ అంతా. అమీర్ దా.
నమస్కారం. ఈరోజు మన మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో మొదటి అంతస్తు యొక్క మొదటి ఫ్లోర్లో హాల్ని రెనోవేట్ చేసుకొని గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ కార్పొరేటర్లను, గౌరవ అధికారులు అందరూ సమక్షంలో ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే గతంలో ఇది కౌన్సిల్ హాల్గా ఉండేది, మరి నూతనంగా కౌన్సిల్ హాల్ నిర్మించిన తర్వాత ఇక్కడ మరి చిన్న చిన్న మీటింగ్లు కూడా కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ ఇదంతా కూడా పాడైపోవటం వల్ల మళ్ళీ పూర్తిగా మరి కార్పొరేషన్ నిధులు కేటాయించి మరి అత్యాధునిక హంగులతో ఈ యొక్క మినీ కాన్ఫరెన్స్ హాల్గా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. మరి ఏడు పంచాయతీలు కూడా మన ఏలూరు నగరంలో కలవడం, మరి ఇక్కడ సిబ్బంది కానివ్వండి, అధికారులు అందరూ కూడా పెరగడం వల్ల మరి సచివాలయ సిబ్బందితో కానివ్వండి, అన్ని కార్యక్రమాలకు సంబంధించి ఇక్కడ రివ్యూలు ఏర్పాటు చేసుకునేందుకు ఇది ఈ హాల్ని ఉపయోగించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా.
మున్సిపల్ కార్పొరేషన్ హాల్లో రివ్యూ మీటింగ్ హాల్ని మరి మోడరేట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా బడ్జెట్కి సంబంధించి కానీ, అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి కానీ ఏదైనా మీటింగ్ వేసుకోవాలంటే ఈ హాల్లో, ఎందుకంటే కౌన్సిల్ హాల్లో కాకుండా ఇక్కడ అధికారులు కానీ కౌన్సిల్ సభ్యులు కానీ కూర్చుని మాట్లాడుకోవటానికి ఈ హాల్ని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. మరి సకల సదుపాయాలతో మరి చాలా బాగా దీన్ని ఇచ్చేశారు. మరి ఏలూరు కార్పొరేషన్ అధికారులకి, మరి కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకు కానీ ఒక వినవి, ఈ హాల్ ఎలాగుందో మరి మున్సిపల్ కార్పొరేషన్ని ఏదైతే పట్టణాన్ని కూడా ఇదే విధంగా సుందరీకంగా అది చేయటంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని ప్రతి ఒక్కళ్ళు కూడా వార్డులో ఎవరి బాధ్యత వాళ్ళు వాళ్ళు గెలిచారనేది కాదు. ఎందుకనంటే ప్రతి ఒక్కటి కూడా శానిటైజేషన్ మీద కానీ దీని మీద కానీ స్పెషల్ డ్రైవ్లు ఏదైతే అధికారులు చేస్తున్నారో వాళ్ళని కూడా సమన్వయం చేసుకుని పరిశుభ్రతలో మరి ముందుండేటట్టుగా కార్పొరేషన్ తీసుకెళ్లాలని అనేక సార్లు చెప్పాను. మరి వేసాకాలం వెళ్ళేసరికి మీరు అందరూ జాగ్రత్తలు వహించకపోతే వర్షాకాలంలో ప్రజలు మన ఇంటికి కూడా రాని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బాధ్యతతో ఈ వేసాకాలం ఏదైతే వర్షాకాలంలో ఇబ్బందులు వస్తాయో ఆ ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యతని ప్రతి కార్పొరేటరు, మున్సిపల్ అధికారులు తీసుకోవాలని సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు కార్పొరేషన్ పరిధిలో గతంలో ఉన్నటువంటి కౌన్సిల్ హాల్ని రెనోవేషన్ చేసి అధికారిక కార్యక్రమాలకు అనువుగా మంచిగా రెనోవేషన్ చేసుకొని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ డిప్యూటీ మేయర్లు అందరి యొక్క చేతుల మీదుగా దీన్ని ప్రారంభించుకోవడం ఎంతో ఆనందదాయకం. భవిష్యత్తులో ఈ హాల్ ద్వారా మనం చేబోయే చేపట్టబోయేటువంటి మీటింగ్స్ ద్వారా కానీ ఇతరత్ర కార్యక్రమాల ద్వారా మేధోమథనం జరిగి ఆ మేధస్సు అంతా కూడా కార్పొరేషన్ అభివృద్ధికి ఉపయోగపడేలాగా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం సిబ్బంది అంతా కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.